హాయ్ అండి, నేను డైలీ 2 లీటర్స్ పాలు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇదివరకు నేను 2 లీటర్స్ పాలు తెప్పించుకుంటే మాకు 3 డేస్ వచ్చేవి. కానీ ఇప్పుడు డైలీ ఎందుకు తీసుకుంటున్నానంటే నెయ్యి కోసం అండి. నాకు ఇంట్లో నెయ్యి వేసే ఈ laddu ప్రిపేర్ చేయడం బాగా అలవాటు, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఫస్ట్ laddu ఇచ్చినప్పుడు ఇంట్లో నెయ్యితోటే చేశాను కదా, ఆ టేస్ట్ మారకూడదని చెప్పి నేను డైలీ పాలు తెప్పించుకొని నెయ్యి అయితే కలెక్ట్ చేసి ఆ నెయ్యి యూజ్ చేసి ఈ laddu అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకే ఒకే టేస్ట్ వస్తున్నాయి. నేనైతే ఈరోజు dry nuts laddu 1 కేజీ ప్రిపేర్ చేయాలి. తర్వాత పల్లీలు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ laddu కూడా చేయాలండి. అన్నిటికీ కలిపే పల్లీలు వేగించేసుకుంటున్నాను. డ్రై నట్స్ అయితే 1 కేజీకి సరిపడగా అన్నీ వేగించుకున్నానండి. ఫస్ట్ అయితే dry nuts laddu ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, బాదము తర్వాత జీడిపప్పు ఎక్కడా తగ్గించలేదండి. ఎప్పుడు అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో వేసే నేను చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇలాగ dry nuts laddu కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, వాట్సాప్ మెసేజ్ చేయండి.